తిరుపతి సమీపంలోని శేషాచల కొండలలో నరసింహ స్వామి ఆలయం ఒక పవిత్రమైన ప్రదేశంగా విరాజిల్లేది. ఈ ఆలయం చుట్టూ ఉన్న దట్టమైన అడవులు రహస్యాలు మరియు ఆధ్యాత్మిక శక్తితో నిండి ఉండేవి. ఈ ప్రాంతంలోని ఒక చిన్న గ్రామం గోపాలపురంలో రాము అనే యువకుడు నివసించేవాడు. రాము ఒక సాధారణ కూలీ, రోజూ కష్టపడి పనిచేస్తూ తన రోగగ్రస్తమైన తల్లి మరియు చిన్న చెల్లెలు సరితను పోషించేవాడు. జీవితంలో అనేక కష్టాలు ఎదుర్కొన్న రాము తన కుటుంబానికి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే కల కనేవాడు. కాని ఆ కల అసాధ్యంగా అనిపించేది. ఒక దివ్య కల. ఒక రాత్రి రాము నిద్రలో ఒక వింతైన స్వప్నం కన్నాడు. నరసింహ స్వామి రూపంలో ఒక గంభీరమైన దివ్య శక్తి అతని ముందు ప్రత్యక్షమై, రాము, నీ హృదయం స్వచ్ఛమైనది. నీ కష్టాలను ఎదిరించే ధైర్యం నీలో ఉంది. శేషాచల అడవిలోని నా ఆలయానికి రా, నీ జీవితం మారే మార్గాన్ని నీకు చూపిస్తాను అని చెప్పింది. రాము ఉలిక్కిపడి మేల్కొన్నాడు. అతను ఈ స్వప్నాన్ని నరసింహ స్వామి ఆహ్వానంగా భావించి మరుసటి రోజు శేషాచల అడవిలోని నరసింహ స్వామి ఆలయానికి బయల్దేరాడు. రాము తన చెల్లెలు సరితను కూడా తీసుకున్నాడు, ఎందుకంటే ఆమెకు కూడా స్వామిపై గొప్ప భక్తి ఉండేది. వారు అడవిలోకి ప్రవేశించారు. కాని అడవి దట్టమైన చెట్లు, వింతైన శబ్దాలు మరియు రహస్యమైన మార్గాలతో నిండి ఉంది. రాము మరియు సరిత ధైర్యంగా ముందుకు సాగారు, నరసింహ స్వామి నామస్మరణ చేస్తూ. అడవిలోని సవాళ్లు. మార్గంలో వారు ఒక భయంకరమైన కారు పామును ఎదుర్కొన్నారు. రాము భయపడినా సరిత స్వామి నామాన్ని జపిస్తూ ఒక కర్రతో పామును శాంతించేలా చేసింది. ఆ సంఘటన రాముకు తన చెల్లెలు ధైర్యాన్ని చూపించింది. మరోసారి వారు ఒక లోతైన గుండీలో చిక్కుకున్న ఒక వృద్ధుడిని కనుగొన్నారు. రాము తన బలాన్ని ఉపయోగించి ఆ వృద్ధుడిని రక్షించాడు. ఆ వృద్ధుడు కృతజ్ఞతతో, నీ సహాయం నరసింహ స్వామి ఆశీర్వాదం. నీ మార్గంలో ఒక రహస్య గుహ ఉంది, అక్కడ నీవు నీ లక్ష్యాన్ని కనుగొంటావు అని చెప్పాడు. రాము మరియు సరిత ఆ గుహను వెతికి కనుగొన్నారు. గుహలోకి ప్రవేశించగానే వారు ఒక చిన్న నరసింహ స్వామి విగ్రహాన్ని చూశారు. దాని చుట్టూ ఒక మాయా కాంతి వ్యాపించి ఉంది. విగ్రహం సమీపంలో ఒక పురాతన రాతి శిలపై ఇలా రాసి ఉంది: సేవయే నీ జీవిత లక్ష్యం. ఇతరుల కష్టాలను తొలగించు, నరసింహుడు నీలో ఉంటాడు. రాము ఆ సందేశాన్ని చదివి తన జీవితం ఇతరులకు సహాయం చేయడంలో ఉందని గ్రహించాడు. నరసింహ స్వామి సహాయం. గుహ నుండి బయటకు వచ్చిన రాము మరియు సరిత ఆలయానికి చేరుకున్నారు. అక్కడ వారు స్వామి దర్శనం చేసుకున్నారు. దర్శనం సమయంలో రాము హృదయంలో ఒక గొప్ప శాంతి మరియు ఉత్సాహం కలిగింది. అతను తన గ్రామానికి తిరిగి వచ్చి నరసింహ స్వామి ఆశీర్వాదంతో ఒక సేవా సంస్థను స్థాపించాడు.
ఈ సంస్థ గ్రామంలోని పేదలకు ఆహారం, ఆరోగ్య సంరక్షణ మరియు విద్యను అందించేది. సరిత కూడా ఈ సంస్థలో చేరి పిల్లలకు చదువు నేర్పడం మొదలుపెట్టింది. రాము యొక్క సేవలు గోపాలపురం గ్రామాన్ని మార్చివేశాయి. అతని తల్లి ఆరోగ్యం మెరుగుపడింది మరియు సరిత ఒక గొప్ప ఉపాధ్యాయురాలిగా ఎదిగింది. రాము సంస్థ తిరుపతి సమీపంలోని ఇతర గ్రామాలకు కూడా విస్తరించింది. ఒకరోజు నరసింహ స్వామి ఆలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో రామును సన్మానించారు. అతను ఇలా అన్నాడు, నరసింహ స్వామి నాకు ఒక మార్గాన్ని చూపించాడు. సేవ ద్వారా నేను నా జీవిత లక్ష్యాన్ని కనుగొన్నాను మరియు ఇతరుల జీవితాలను కూడా మార్చగలిగాను. నీతి: నరసింహ స్వామి లాంటి దైవశక్తి మన హృదయంలోని ధైర్యాన్ని మరియు సత్యాన్ని రగిలిస్తుంది. రాము కథ మనకు నేర్పేది ఏమిటంటే, దైవ ఆశీర్వాదంతో మనం ఎన్ని కష్టాలనైనా ఎదిరించి సేవ ద్వారా మన జీవితాన్ని మరియు సమాజాన్ని మార్చగలం. సత్యం మరియు సేవ మార్గంలో నడిచిన వారికి దైవం ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు.